ఉన్నాము.
Play boy Sandesh, play boy Sandesh, play boy Sandesh.
Welcome, welcome, welcome. Bhargavi, hi Bhargavi. Next ನೀನು. Thank you for giving opportunity.
Hi friends, good evening అందరికీ. Actually group first of all ఈ గ్రూప్ క్రియేట్ చేసిందే ఎవరని తెలియదు. గ్రూప్ క్రియేట్ చేసిన దానికి ఎక్కువ ఎక్కువ thanks చెప్తా ఉన్నాను. సింగిల్ శివకుమార్, thanks thanks మచ్చా ఈ గ్రూప్ క్రియేట్ చేసిన దానికి. తిరు ఆ, ఆ, జ్యోతి, ఫస్ట్ ఆఫ్ ఆల్ జ్యోతి జ్యోతికి ఎక్కువ thanks చెప్తా ఉన్నాము. ఆ, ప్రకాష్ ప్రకాష్ నీకు ఎక్కువ thanks అబ్బా, thanks group create చేసిన దానికి.
రే ఆ రోజు అలా నన్ను యాడ్ చేసారు, నేను లాస్ట్ లాస్ట్
ಅಲ್ಲ, ಆ ಹುಡುಗಿ ಮಾತಾಡಂತ ಹೇಳಿದ್ಲು, ಮಾತಾಡ್ಲ ಬೇಡ.
ಇಲ್ಲಾಂದ್ರೆ మాట్లాడతారు ನೀನು.
ಆ, ಆ, ಅಲ್ಲ, ಅ- ಅಲ್ಲಿಂದ ಬರ್ಬೇಕಲ್ಲ.
హలో గ్రూప్ అడ్మిన్స్ పాప యాదాದ್ರು తన్నీర్గుండ్రు ಹೇಳೋರು.
ఆక్చువల్లీ అందరికీ thanks వచ్చిన దానికి. ఆ, ఎంతో బిజీలో అందరూ వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేసిన దానికి thank you sir. మీకు అంతే sir, thank you thank you sir వచ్చిన దానికి. Thank you thank you so much.
Thank okay. ఇప్పుడు మన అమరేష్, అమరేష్ ఎక్కడ? అమరేష్ ఫ్యామిలీ రాలేదు, ఫ్యామిలీ రాలేదు అంటే నువ్వు తోసుకొస్తాను తోడుకొస్తాను చెప్తు కదరా.
నైట్ అంతా వేసేసుకొని సార్.
Dude
I T wing manager Rajendran,
మరీ మరీ రావాలని కోరుతున్నాం. మిస్టర్ రాజేంద్రన్ రానే రావాలా,
Rajendran, Rajendran, Rajendran.
Please, kind request.
Bank man food చాలా బాగుండే.
Thank you thank you రా Gedalandoddi Ramakrishnan, very nice food.
Hamsaveni నమస్కారం మిత్రులారా. ఎరా బావా ఎట్లున్నారా? బాగున్నారా? గేమ్స్ పెడదామా? So first shall we start with singing? Will go with singing. Singer ఎంత లేదప్పా, మైక్ యువకు ఒక సైడ్, ఆడబిడ్డకు ఒక సైడ్ ఇచ్చేస్తాం, పాట ప్లే చేస్తాం. Sing with song, go with the flow man. Mic ఇచ్చేస్తాం.
అప్ప మన నేషనల్ ఎంత వేస్తాము, మన నేషనల్ ఎంత వేస్తాము అమ్మ? మాది నేషనల్ ఎంత ఒకటి ఉంది, అంటే మా పర్సనల్ సాంగ్. ఎవరప్ప మలేష్ డాన్స్ చేస్తావా? పెళ్లి కాని మలేష్ అమ్మా, ఎవరైనా డాన్స్ చేసే వాళ్ళు ఉండారా? మీకు అంత చెప్తాను, ఎవరు తోడుకోరాలే. ఏనాక పోలీస్ అక్క, ఏనాక ఇదా? ఓకే, యా సాంగ్ అమ్మా? సింగర్ శివకుమార్, దోస్త్ మేరా దోస్త్, ఎక్కడున్నారా? దోస్త్ మేరా దోస్త్. మా ఏ పాట పాడాలమ్మా? చి ఏ పాట పెట్టాలా? ఏది పాడతారు? ఎక్కడో ఎక్కడ లేకుంటే డ్రైవర్ అమ్మా, డ్రైవర్ పెడుతున్నా. ఓం శక్తి డ్రైవరు.
అమరేష్.
మా ఎక్కడో పుట్టి అట్లా అట్లా.